Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TSPSC ఎగ్జామ్స్కి సంబంధించి ఇప్పుడు రిజల్ట్స్ ఇస్తున్నటువంటి ఎగ్జామ్స్ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీకు ఏ సర్టిఫికేట్స్ ఉండాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. చాలామంది అభ్యర్థులు ముఖ్యంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా ఈ కాన్వకేషన్ అండ్ ప్రొవిజనల్కి సంబంధించినటువంటి డౌట్స్ ఎక్కువగా అడుగుతున్నారు. సో ఈ వీడియోలో వాటి గురించి కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి మాకు సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనం రీసెంట్గా గ్రూప్ ఫోర్కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఏం సర్టిఫికేట్స్ కావాలి అనే దానిపైన ఒక వీడియో అయితే మనం చేయడం జరిగింది. సో దానికి సంబంధించి చాలామంది అభ్యర్థులు కొన్ని డౌట్స్ అయితే అడిగారు. ముఖ్యంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా ప్రొవిజనల్ are convocation సర్టిఫికేట్కి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడిగారు. సో ఆ డౌట్స్ను కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు నిన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్కి సంబంధించి వన్ is to two జాబితా అయితే రిలీజ్ చేశారు. అదేవిధంగా వాటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మనకు ఏం సర్టిఫికేట్స్ కావాలి అనేది క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మీరు స్క్రీన్ పైన చూస్తున్నటువంటి ఈ పీడిఎఫ్ అదే దానికి సంబంధించినటువంటి పీడిఎఫే. సో మీకు ఇప్పుడు రాబోయేటువంటి గ్రూప్ ఫోర్ కావచ్చు, ఇంకా చాలా నోటిఫికేషన్లకు సంబంధించి రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. వాటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మాక్సిమం మనకు ఇవే సర్టిఫికేట్స్ అయితే అవసరం ఉంటాయి కనుక మీకు ఇప్పుడు టైం ఉంది కనుక ఈ టైంలో మీరు ఈ సర్టిఫికేట్స్ అన్ని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి చూద్దాం. ఇది మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్కి సంబంధించి ఏదైతే ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ట్వంటీ ఎయిత్న ఉంటుంది కదా, సో దానిలో మనకు మెన్షన్ చేసినటువంటి సర్టిఫికేట్స్ మాక్సిమం TSPSC ఎగ్జామ్స్ అన్నిటికీ ఇవే ఉండేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో దీనిలో మీకు ఏమైనా లేకుంటే మీరు ఇప్పుడే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ నుంచి కనుక ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి చెక్ లిస్ట్ అంటున్నాడు. So check list, so basic information data be filled by the candidate download from the commission website అని చెప్పేసి ఇచ్చారు. ఒక సెట్ తీసుకొని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు కమిషన్ వెబ్సైట్లోనే ఇస్తున్నాడు. ఒకసారి మీకు చూస్తాను. ఇక్కడ మనం TSPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ మనకు చెక్ లిస్ట్ అని చెప్పేసి ఒక పీడిఎఫ్ ఇవ్వడం జరిగిందనమాట. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మన బేసిక్ డేటా అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీకు ఇది చెక్ లిస్ట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. సేమ్ మనకు గురుకుల టైంలో కూడా ఈ చెక్ లిస్ట్ అనేటువంటిది, అంటే గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో కూడా దీన్ని ఫిల్ చేసి అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అని ఉంటుంది, చెక్ లిస్ట్ అని చెప్పి చూడవచ్చు. దీనిలో మీ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అనేటువంటిది ఆ క్యాండిడేట్ ఫిల్ చేసి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది మీకు కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. సో మీరు డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు ఫస్ట్ పాయింట్ కింద అక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే సబ్మిటెడ్ అప్లికేషన్ పీడిఎఫ్ అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనం అప్లై చేసినప్పుడు ఏదైతే ఉద్యోగానికి మనం అప్లై చేస్తామో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ పీడిఎఫ్ అనేటువంటిది కమిషన్ వెబ్సైట్ నుంచి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా మీకు కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. సో మీరు కమిషన్ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు ఆ సబ్మిటెడ్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఇక్కడ ఒకవేళ TSPSC ఐడి లేకున్నా కూడా మీరు ఐడిని పొందవచ్చు అండ్ మీ యొక్క హాల్ టికెట్ పొందవచ్చు. అయితే హాల్ టికెట్ అనేది పీడిఎఫ్ ఫార్మాట్లో రావట్లేదు, జస్ట్ మీరు నెంబర్ మాత్రమే తెలుసుకోవచ్చు. ఇది కూడా కొంతమంది డౌట్ అడిగారు. సో ఇక్కడ నుంచి మీ యొక్క ఏది T S P S C I D and date of బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయడం ద్వారా మీ ఆ పర్టికులర్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఆ గ్రూప్ ఫోర్ కావచ్చు, ఇంకేదైనా ఎగ్జామ్ మీరు మర్చిపోయిన ఎగ్జామ్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ నుంచి పొందవచ్చు. సో ఇక్కడ ఈ మూడింటికి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవచ్చు. మనం ఏమడుగుతున్నాడు ఇక్కడ డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అన్నాడు కనుక ఇక్కడ నుంచి మీరు ఆ సెకండ్ పాయింట్ అనేటువంటి మీరు అంటే పొందవచ్చు, అంటే దానికి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ మీరు పొందవచ్చు. ఇక next hall ticket. So hundred percent hall ticket ఉండాలి. మీకు ఇంతకుముందు చెప్పాను, హాల్ టికెట్ కూడా కమిషన్ వెబ్సైట్ నుంచి తీసుకోవచ్చు. కాకపోతే ఒక నెంబర్ మాత్రమే వస్తుంది. కంప్లీట్ మనకి ఏదైతే అంతకుముందు సెంటర్ కావచ్చు, ఆ పాత పద్ధతిలో మనకి ఏదైతే ఫస్ట్ టైం తీసుకున్నటువంటి హాల్ టికెట్ అయితే యాజ్ it ఈస్గా రావట్లేదు, ఓన్లీ నెంబర్ మాత్రమే వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే date of birth certificate tenth memo ఉంటే సరిపోతుంది. మీకు టెన్త్ మెమోలో ఉన్నటువంటి దాన్ని మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కింద వాళ్ళు కన్సిడర్ చేస్తారు కనుక సో టెన్త్ మెమో అనేటువంటిది మీకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కింద చూస్తారు. ఇక school study certificate from one to seventh. So ఇది కూడా చాలామంది డౌట్ అడుగుతున్నారండి. సో ఎక్కువ మంది దీనిలో కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. సో మనకు G O number one twenty four మీకు ఆల్రెడీ మొన్న చూపించాను, మన కమిషన్ వెబ్సైట్లో ఉంటుంది. వన్ ట్వంటీ ఫోర్లో మెన్షన్ చేసినట్లుగా మనకు వన్ టు సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి ఇది స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. సో ఇది మనకు లోకల్ క్యాండిడేట్ని డిసైడ్ చేస్తుంది అన్నమాట, మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారని చెప్పేసి డిసైడ్ చేస్తుంది. ఒకవేళ ఇక్కడ ఆర్ అని మెన్షన్ చేశాడు, మీకు ఒకవేళ ఈ సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ అని చెప్పేసి ఆర్ అని మెన్షన్ చేశాడు. ఇది ఎవరికంటే మనకు ఇక్కడ మీరు కనుక రెగ్యులర్గా చదవకపోతే ఏదైనా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో కనుక చదివితే ఓపెన్ స్కూల్ ఇక్కడ ఇచ్చారు, private school or in open school అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వీటిలో కనుక మీరు చదివితే, లేదంటే మీరు చదివినటువంటి స్కూల్ ఇప్పుడు లేకుంటే మూసివేసి మూసివేసినా కూడా మీరు ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకొని ఆయా క్లాసెస్ మీకు ఏవైతే లేవో అక్కడ మీరు దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకు లాస్ట్ నుంచి ఫోర్ ఇయర్స్ అనేది కంపల్సరీ చూస్తారు. అది కూడా first seventh, sixth, fifth, fourth. So ఇట్లా వరుసగా ఫోర్ ఇయర్స్ మీరు ఎక్కడైతే చదువుతారో అది కూడా మనకు సెవెంత్ నుంచి రిటర్న్లో చూస్తారనమాట. సో ఇక్కడ చదివినటువంటి ఈ ఫోర్ ఇయర్స్ ఎక్కడైతే మీరు చదువుతారో ఆ జిల్లా మీకు లోకల్ జిల్లాగా అయితే కావడం జరుగుతుంది. ఒకవేళ దీనిలో మీరు వన్ టు సెవెంత్ క్లాస్ చదివినటువంటి ఏవైతే ఈ జిల్లాల్లో ఏదైనా మీకు లేకుంటే ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చూస్తాను, ఇప్పుడు మీరు వన్ టు సెకండ్ ఇప్పుడు వన్ వన్ టు థర్డ్ వరకు మీరు చదివారు, ఈ స్కూల్ మూ మూతపడింది, ఇవి ఉన్నాయనుకోండి, మ్యాక్సిమం వీటినే కన్సిడర్ చేస్తారు. సో వీటికి సంబంధించి మీకు ఒకవేళ కంపల్సరీ మీకు కొంతమందికి భయం ఉంటుంది కావాలి అని చెప్పేసి, సో మీరు రెసిడెన్సీ తీసుకోండి, అటువంటిది ఏం ప్రాబ్లం ఉండదు. సో మీకు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కొన్ని సర్టిఫికేట్కి సంబంధించి లేకున్నా కూడా మనం తర్వాత సబ్మిట్ చేయవచ్చు. కాకపోతే ఇక్కడ ఈ స్టడీ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీ ఉండాలి, మెమోస్ అనేది కంపల్సరీ ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ కాన్వకేషన్ కావచ్చు, కొన్ని సర్టిఫికేట్ ఇప్పుడు లేటెస్ట్ నాన్ క్రిమిలేయర్ లేకున్నా కూడా వాటిని తర్వాత సబ్మిట్ చేయొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మనకు గురుకులాలో మాత్రం అదే జరిగింది, మ్యాక్సిమం TSPSCలో కూడా అదే జరుగుతుంది. కాకపోతే మీకు ఇప్పుడు టైం ఉంది కనుక తీసుకొని పెట్టుకోండి. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, అటువంటి ప్రాబ్లం కూడా మీరు ఫేస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఇప్పుడే తీసుకోండి. ఇక next provisional or convocation certificate and marks memo అంటున్నాడు. మనకు ఏదైతే ఆ క్వాలిఫికేషన్ సంబంధించిన graduation or post graduation or equivalent qualification సంబంధించి ఉంటుంది కదా, సో వాటికి సంబంధించి మీరు ప్రొవిజనల్ అండ్ కాన్వకేషన్. సో ఇది చాలామందికి డౌట్ ఉన్నటువంటిది అంటే సో కంపల్సరీ మీరు తీసుకోండి. అంటే అక్కడ మీరు ఆ టైం ఆఫ్ ఏదైతే వెరిఫికేషన్ టైంలో లేకుంటే తర్వాత సబ్మిట్ చేయమంటున్నాడు. మొన్న గురుకులాకి సంబంధించి కూడా లేనటువంటి వాళ్ళు అక్కడ డ్యూ లిస్ట్ కింద వాళ్ళు టిక్ చేసుకొని తర్వాత మీరు ఎక్కడైతే అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత జాయిన్ అవుతారో అక్కడ మళ్ళీ దీన్ని సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది కనుక సో మీరు ఈ టైం అంతా మీకు ఇప్పుడు ఉంటుంది కనుక ఆ పర్టికులర్ యూనివర్సిటీ నుంచి మీరు ఈ కాన్వకేషన్ సర్టిఫికేట్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి, డిలే చేయకండి. ఎందుకు మీకు కంపల్సరీ జాబ్ వస్తుంది, మంచి మెరిట్ లిస్ట్లో ఉన్నారు. సో అట్లా అనుకున్న వాళ్ళు ఏదైనా not only group four, చాలా రకాల TSPSC ఎగ్జామ్స్ మనకు ఇప్పుడు రిజల్ట్స్ వస్తున్నాయి. నిన్నే మనకు ఒక సిక్స్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. ఇంకా ఏదైనా రిజల్ట్స్ మీరు రాసినటువంటి ఎగ్జామ్స్ సంబంధించి కూడా రావచ్చు, జేఎల్ కావచ్చు, ఇంకా పాలిటెక్నిక్ లెక్చరర్స్ కావచ్చు, ఇట్లా రకరకాల ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక మీరు ఈ సర్టిఫికేట్స్ అని ఇప్పుడే మీకు కంపల్సరీ వస్తుంది అనుకుంటే మంచి మార్క్స్ ఉంటే అన్ని దగ్గర పెట్టుకున్న ప్రయత్నం చేయండి. తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్ మీకు తెలిసిందే, ఇది కూడా మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తెలంగాణ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటిది కావాలి. సో ఇది మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ నెక్స్ట్ ఈ నాన్ క్రిమిలేయర్కి సంబంధించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మనకి ఏదైతే బీసీ కమ్యూనిటీ క్యాండిడేట్స్కి అవసరం ఉంటుందన్నమాట ఇది. సో ఇది లేటెస్ట్ది కావాలా, నేను ఆల్రెడీ ఇప్పుడు ఏమంటారంటే గ్రూప్ ఫోర్ సంబంధించి చూద్దాం. సో గ్రూప్ ఫోర్ సంబంధించి నేను రెండు వేల ఇరవై రెండులోనే తీసుకున్నా సార్ అని చెప్పేసి అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు తీసుకోవాలని అంటున్నాడు. సో కాకపోతే రెండు వేల ఇరవై రెండు కాదు, మీకు ఇప్పుడు లేటెస్ట్ అడుగుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు మీరు ఏదైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మనం వెళ్తున్నప్పుడు అక్కడ కంపల్సరీ లేటెస్ట్ అడుగుతున్నాడు. ఒకవేళ మీకు లేకుంటే ఈ ఓల్డ్ దాన్ని గురించి తర్వాత సబ్మిట్ చేస్తే చేస్తానని చెప్పేసి చెప్పాల్సి అయితే ఉంటుంది. సో అందుకని మీరు ఇప్పుడు తీసుకోండి. ఎందుకంటే మనం మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లే చేసినట్లయితే ఇది అప్లై చేసినప్పుడు మనకి అక్కడ ఏం సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు. గ్రూప్ ఫోర్కు అప్లై చేసినప్పుడు జస్ట్ మీకు ఉన్నదా లేదా అని చెప్పేసి మనం టిక్స్ ఇచ్చినాం అంతే, టిక్ మార్క్ ఇవ్వడం జరిగింది అనమాట. ఏ నోటిఫికేషన్కైనా అంతే, మనం ఇట్లా ఇస్తాం కనుక ఆ వెరిఫికేషన్ టైంలో మనం లేటెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. మనకు నాన్ క్రిమిలేయర్ అంటేనే వన్ ఇయర్కి వన్ ఇయర్ అంటే మనకు ఫైనాన్షియల్ ఇయర్కు చేంజ్ అయిపోతుంది కనుక మీ యొక్క అంటే ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ బిలో ఉన్న వాళ్ళకు ఇస్తున్నారు కదా నాన్ క్రిమి నాన్ క్రిమిలేయర్ అనేటువంటి. సో మీ ఇన్కమ్ పెరగవచ్చు కదా, సో అట్లా అని చెప్పేసి one year one year one ఇయర్కి ఇది అప్డేట్ అవుతుంది. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో కంపల్సరీ ఇప్పుడు లేటెస్ట్ అడుగుతాడు కనుక మీరు ఈ టైంలో ఈ ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసి లేటెస్ట్ దగ్గర పెట్టుకోండి, అది అడుగుతాడు కనుక. ఓకేనా. ఇక్కడ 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 ఓబీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడ దీనికి అలో చేయరని చెప్పేసి అడుగుతున్నారు. చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ ఇది ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈ ఓబీసీ అండ్ నాన్ క్రిమిలేయర్ ఒకటేనా కూడా అని అంటే రెండు ఒకటేనా అని చెప్పేసి కూడా కొంతమంది నన్ను అడుగుతున్నారు. ఇది ఇది డిఫరెంట్ అండి. ఓబీసీ అనేటువంటిది ఏంటంటే మనకు ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటిది అనమాట. మనకు సెంట్రల్లో ఓబీసీ ఒకటే ఉంటుంది, ఓకేనా. ఈ ఓబీసీ ఒకటే ఉంటుంది. మన దగ్గర బీసీలో ఇక్కడ చాలా డివైడ్ అయి ఉంటాయి, బీసీఏ, బీసీబీ, బీసీసీ అట్లా ఉంటాయి. ఇక్కడ ఓన్లీ ఓబీసీ సర్టిఫికేట్ ఒకటే ఉంటుంది. ఇది ఇది ఒకటి కాదు, ఓకేనా. ఓబీసీ వేరు, నాన్ క్రిమిలేయర్ అనేటువంటిది వేరు, ఓకేనా. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఈ రెండు ఒకటే అనుకుంటున్నారు కొంతమంది అడుగుతున్నారు, చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది నన్ను కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు కనుక ఇక్కడ మీకు కొంచెం క్లారిటీగా చెప్తున్నాను. ఆ రెండు డిఫరెంట్ అనేది గుర్తుంచుకోండి. అండ్ ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఫీమేల్ క్యాండిడేట్స్ మ్యారేజ్ అనే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కంపల్సరీ మీ తండ్రి తరపు నుంచెల్లే ఈ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది మీరు పొందవలసి అయితే ఉంటుంది. మన క్యాస్ట్ అనేటువంటిది మన తండ్రి నుంచి వస్తుంది కనుక, మన కులం అనేటువంటిది. సో కంపల్సరీ మీరు అది మనకు నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేశారు. మీరు ఒకసారి ఏదైనా నోటిఫికేషన్ చేసి చూడండి, అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు మన ఫాదర్ తరపు నుంచెల్లే ఈ సర్టిఫికేట్ ఏది నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు కనుక. So female candidates marriage marriage అయినటువంటి అభ్యర్థులు కనుక ఉన్నట్లయితే సో వాళ్ళు ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు మీ యొక్క హస్బెండ్ పేరు మీదకి ఉందా లేదంటే మీ యొక్క ఇది తండ్రి పేరు మీదకి ఉందా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ మనకు మీ ఫాదర్ నేమ్ మీదకి అడుగుతున్నాడు కనుక సో ఆ రకంగా మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు టైం ఉన్నది కనుక టైం వేస్ట్ చేయకుండా ఇప్పుడు దానికి అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఏజ్ రిలాక్సేషన్ అని చెప్పేసి అడుగుతున్నాడు. సో మనకి ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, ఎస్సీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తుంది కదా తెలంగాణ గవర్నమెంట్. సో దానికి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అంటే మనకు బీసీ సర్టిఫికేట్ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా బీసీ వాళ్ళకు ఓ మనకు ఆ సర్టిఫికేట్ ఉంటుంది కనుక, మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కనుక వాళ్ళకి అది ఇచ్చేస్తారు. అది కాకుండా కొంతమంది ఎన్సీసీ లాంటి సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు కూడా మనకి ఇది ఈ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు కనుక సో వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మనకు నైన్త్ పాయింట్లో మెన్షన్ చేస్తారు. ఇంకా ఎన్ఓసి, ఇది ఓన్లీ ఎంప్లాయర్స్ ఇన్ సర్వీసెస్ ఉంటారు కదా వాళ్ళకు, వాళ్ళు ఏదైతే జాబ్ చేస్తున్నారు కదా ఆ జాబ్ దగ్గర నుంచి ఎన్ నో అబ్జెక్షన్ లెటర్ అనేది తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మాకు ఆ జాబ్ నుంచి వెళ్ళి ఎటువంటి వాళ్ళు ఇస్తారన్నమాట. వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేరే ఏదో పంచాయతీ కార్యదర్శి చేస్తున్నారు, వాళ్ళ గ్రూప్ ఫోర్ వచ్చింది అనుకోండి, అక్కడ నుంచి ఇది తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక next two sets of attestation forms duly signed by the gazetted officer అని చెప్పేసి అన్నాడు. సో ఇది కూడా download from the commission website ఇచ్చారు. సో ఇది కూడా మనకు కమిషన్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు గురుకులాకి సంబంధించి కూడా మనకు ఈ ఫామ్ ఇచ్చాడు. ఇప్పుడు టీ మనకు TSPSC సంబంధించి కూడా ఫామ్ అయితే మనకు ప్రజెంట్ అందుబాటులో ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను. ఇది అటెస్టేషన్ ఫామ్కి సంబంధించింది అనమాట. ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్గా మీ హ్యాండ్ రైటింగ్ తోటి దీన్ని ఫిల్ చేసి ఎవరైతే గెజిటెడ్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళతోటి మీరు సైన్ చేయించవలసి ఉంటుంది. ఇది కూడా రెండు కావాలి, టూ సెట్స్ కావాల్సి అయితే ఉంటుంది. ఇవి కూడా అక్కడ మనం కంపల్సరీ అడుగుతున్నారు కనుక సో ఇది కూడా మీరు ఎవరికైతే కంపల్సరీ జాబ్ వస్తుంది అనుకుంటారో సో వాటిని కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. సో ఇక నెక్స్ట్ ఇంకొక ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎనీ అదర్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇచ్చారు. సో మీకు ఇంకేమైనా ఇవి కాకుండా అదర్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే ఆ డాక్యుమెంట్ సంబంధించినటువంటి మీ దగ్గర అయితే ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట.
సో ఇవి మనకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఆ డౌట్స్ సంబంధించి నేను మరొక వీడియోలో మీకు ఒకవేళ సింపుల్ డౌట్ అయినట్లయితే అక్కడనే రిప్లై ఇస్తాను. సో ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేదైతే చాలామంది అడిగినట్లయితే దానికి సంబంధించి నేను సపరేట్ వీడియో కూడా మీకు అందించడం జరుగుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. అండ్ ఇంకెవరికైనా మీ మిత్రులకు యూజ్ ఉంటే దీన్ని షేర్ షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. సో తెలంగాణలో రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి కంటెంట్ అయితే మన ఛానల్లో ఉంది. ఒకసారి మీరు మన ఛానల్కి వెళ్ళి కంటెంట్ చూడండి. అండ్ ఏమైనా కోర్సెస్ కావాలంటే మన యాప్లో కూడా కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, TSPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా మంచి ఫ్యాకల్టీ తోటి క్లాస్ అయితే చెప్పించాం. మీరు ఒకసారి ఇక్కడ ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత ఒకవేళ మీకు నచ్చితే ఈ కోర్స్ అయితే తీసుకోండి. మీకు నీడ్ అనిపిస్తేనే కోర్స్ తీసుకోండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు మీరు కొత్తగా కోర్సెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు ఎక్కువగా చదివి ప్రాక్టీస్ చేసుకోండి. కొత్త వాళ్ళు మాత్రమే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీకి సంబంధించి ఇక్కడ షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అయితే ఉంది. ఇది చాలామంది దేనికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేటువంటిది మీరు మొబైల్లో చూసుకొని చదువుకోవడం తప్ప డౌన్లోడ్ ఆప్షన్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది చాలామంది టీచర్స్ కలిసి రాశారు. సో ఇక్కడ మీకు ఏంటంటే ఎవరైతే వర్కింగ్ ఉమెన్ కావచ్చు, ఇంకెవరైతే చదవలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. ఇక్కడ కంప్లీట్ అన్ని క్వశ్చన్స్ ఇళ్ళకి వెళ్ళి వస్తాయా అని చెప్పేసి అడుగుతున్నాడు. సో అది కరెక్ట్ కాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ బుక్లకి వెళ్ళి అన్ని క్వశ్చన్స్ రావండి. అది కరెక్ట్గా మీకు చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. కాకపోతే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటువంటి కవర్ అయిపోతాయి. తర్వాత మీకు టైం ఉంటే మిగతాయి చదవండి. సో ఇవి మ్యాక్సిమం చదువు మీరు కంపల్సరీ చదవాల్సినటువంటి టాపిక్స్ అనమాట టీఎస్పీఎస్సీ ఏపీపీఎస్సీకి సంబంధించి. సో అది దీనికి సంబంధించి ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ట్వంటీ రూపీస్ చెల్లించి మీరు పర్ మంత్ సంబంధించి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ట్వెల్వ్ మంత్స్ సంబంధించి నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.